Welcome to Sriksha's Kitchen. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ ఇడ్లీ పిండితో అప్పటికప్పుడు వేసుకునే పునుగులు. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి ఇడ్లీ పిండి తీసుకోవాలి. ఒక చిన్న గ్లాసు పుల్లటి మజ్జిగ వేసుకోవాలి. మూడు టీ స్పూన్ల మైదా పిండి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, ఒక చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి సన్నగా తరిమి వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా పిండి బాగా కలుపుకోవాలి. పిండి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీని కాంబినేషన్గా టమాటా చట్నీ చేసుకుందాము. ఇందుకోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, జీలకర్ర వేయించుకోవాలి. ఇప్పుడు ఈ వేగిన పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. అదే గిన్నెలో ఒక నాలుగు టమాటాలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టమాటాలు ఇలా ఉడికిపోయాక స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వాలి. మిక్సీ జార్లో ఐదారు వెల్లుల్లి రెబ్బలేసి ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయిన టమాటా చట్నీని తాలింపు వేసుకుందాము. అందుకోసం ఒక ప్యాన్లో నూనె వేడయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు అన్నీ వేసుకొని ఫ్రై చేశాక టమాటో చట్నీలో వేసి కలుపుకోవాలి. ఈ టమాటా చట్నీ పునుగుల్లోకే కాకుండా దోశల్లోకి, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకో. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న పిండిలో ఒక అర స్పూను వంట సోడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. నూనె వేడయ్యాక ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి.
ఇలా కడాయికి సరిపడినన్ని పునుగులు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగిలినవన్నీ కూడా వేసుకోవాలి. అంతే అండి, మన పునుగులు రెడీ అయిపోయాయి. ఇలానే ఇడ్లీ పిండి బదులు దోశ పిండి కూడా వేసుకొని చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. Thanks for watching Sriksha's Kitchen. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.